హాయ్ ఫ్రెండ్స్, ఐటీఐ చదివిన వాళ్ళకి సెంట్రల్ గవర్నమెంట్ సంస్థలో జాబ్స్ పడ్డాయి. సో అవి ఎవరికంటే ఐటీఐ ఒక స్పెసిఫిక్ ట్రేడ్లో ఉన్న వాళ్ళకి CCMBలో జాబ్స్ పడ్డాయి. CCMB అంటే ఏంటంటే Central for Cellular and Molecular Biology Organisation. ఇది కేంద్ర ప్రభుత్వ సంస్థ, హైదరాబాద్లో ఉంది, హబ్సిగూడలో. సో ఈ కంపెనీలో ఐటీఐ క్వాలిఫికేషన్ ఎవరైతే కెమికల్ ప్లాంట్ ట్రేడ్ కానీ, మెకానిక్ ట్రేడ్ కానీ, లేకపోతే ఫుడ్ టెక్నాలజీ, ఫుడ్ ప్రాసెసింగ్లో ఇలాగ కొన్ని ఇచ్చారు. కంప్యూటర్ అండ్ కంప్యూటర్ ఆపరేటెడ్ ట్రేడ్లో కానీ ఐటీఐ చదివిన వాళ్ళకి లేదా నేషనల్ ట్రేడ్ సర్టిఫికేట్ వాళ్ళకి. సో ఇక్కడ చూసుకుంటే సెంట్రల్ CCMB, ఇక్కడ పైన CCMB వెబ్సైట్లోకి వెళ్ళారంటే ccmb.res.in careers regular వర్షన్స్లోకి వెళ్తే ఇక్కడ సో ఈ పర్టికులర్ స్క్రోలింగ్లో మనము డైరెక్ట్గా క్లిక్ చేయొచ్చు. లేదు అంటే డైరెక్ట్గా ఇక్కడ కూడా రెగ్యులర్ పొజిషన్స్ అనే డైరెక్ట్గా ఆ లింక్కి వెళ్ళాం కాబట్టి ఇక్కడ రెగ్యులర్ పొజిషన్స్లో ఇక్కడ అన్ని వేకెన్సీస్ ఇచ్చారు. సో వీటిలో ఏంటంటే మనం మాట్లాడుకునే Technician Grade-II, ఇది Technician Grade-II. So ఇందులోకి వెళ్ళేసి ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ నంబర్ ఇచ్చారు. సో ఇక్కడికి వెళ్ళి కిందికి వెళ్తే కనుక మీకు ఇక్కడ నేమ్, పొజిషన్ నేమ్ ఇచ్చారు, Technician Grade-II అని చెప్పి. సో డైరెక్ట్ ఈ లింక్కి వెళ్ళేసి మీరు కిందికి స్క్రోల్ చేశారంటే ఇక్కడ Technician Grade-II ఉంటుంది. అంటే ఇది సెలెక్ట్ చేసుకోవాలి, ఏదైతే Technician Grade-II అని ఉందో అది ఇక్కడ జస్ట్ క్లిక్ చేసి అప్పుడు కిందికి వెళ్తే కనుక ఇక్కడ కనిపిస్తుంది టెక్నీషియన్స్. అయితే ఈ వివరాలన్నీ పూర్తిగా నీకు పీడిఎఫ్లో ఇచ్చాను, అది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో 50 వేకెన్సీస్ ఉన్నాయి Technician Grade-IIలో. అయితే లెవెల్ 2 జాబ్ ఇది, అరౌండ్ 40,000 శాలరీ ఉంటుంది, 28 years experience age వరకు అలౌడ్. ఇక్కడ ఇది ఈ బటన్ క్లిక్ చేస్తే డీటెయిల్ నోటిఫికేషన్కి వెళ్తారు. అది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫర్దర్గా ఇప్పుడు వీడియోలో. ఆ డీటెయిల్ నోటిఫికేషన్ ఇలా క్లిక్ చేసినప్పుడు ఈ డీటెయిల్ నోటిఫికేషన్ ఇదైతే ఓపెన్ అవుతుంది. సో ఈ పీడిఎఫ్ మొత్తం నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇప్పుడు. అంటే దీంట్లో ఏంటంటే ఏ ట్రేడ్కు ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి ఐటీఐలో, ప్లస్ ఏజ్, క్వాలిఫికేషన్, ఇంకా ఎక్స్పీరియన్స్ రిక్వైర్మెంట్ అన్నీ కూడా ఇచ్చారనమాట. సో అది మనం తర్వాత చూద్దాము. ఇక్కడ వచ్చి అప్లై ఆన్లైన్ అనే ఒక బటన్ ఉంటుంది. సో ఆ పీడిఎఫ్ మొత్తం బాగా చదివిన తర్వాత నా వీడియో మొత్తం చూడండి, చూసిన తర్వాత అలాగే సబ్స్క్రైబ్, షేర్ చేసుకోండి. సో ఈ వీడియో, ఆ వీడియో ఫర్దర్గా ఇప్పుడు నెక్స్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను కదా, ఆ విధంగా మీరు అప్లై చేసుకోవాలి అంటే ఇక్కడ మళ్ళీ click here to apply online అని ఉంటుంది. సో ఈ అప్లై ఆన్లైన్ కొట్టి సో చూసారు కదా, సేమ్ పేజ్లోనే ఉన్నాం మనము. రెగ్యులర్ పొజిషన్స్లో కిందికి వచ్చేసి క్లిక్ here to apply అని కొట్టినప్పుడు ఇది అప్లై ఆన్లైన్ అనేది ఒక, సో ఇదండి, ఇది ఆన్లైన్ అప్లికేషన్ లింక్. సో ఇక్కడ చూసుకుంటే Technician 1 post గ్రూప్ 2లో. సో ఇక్కడ డీటెయిల్ అడ్వర్టైజ్మెంట్ మనం ఇందాక చూసాం కదా పీడిఎఫ్. సో ఇక్కడ డేట్స్ కూడా ఇచ్చారు. సో ఇక్కడ ఇది ఆన్లైన్ అప్లికేషన్ పోర్టల్ అనమాట, రిక్రూట్మెంట్ పోర్టల్ ఫర్ CCMB వాళ్ళది. సో ఇక్కడికి వస్తే కనుక మీకు ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ చేసుకొని ఇక్కడ మనము లాగిన్ అవ్వాల్సి వస్తుంది. సో న్యూ రిజిస్ట్రేషన్, ఇది న్యూ రిజిస్ట్రేషన్. సో న్యూ రిజిస్ట్రేషన్లోకి వచ్చేసి ఇక్కడ న్యూ రిజిస్ట్రేషన్ కొడితే మీకు రిజిస్ట్రేషన్ పేజ్ ఓపెన్ అవుతుంది. సో రిజిస్ట్రేషన్ పేజ్లోకి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకొని వచ్చిన తర్వాత ఇదిగోండి, ఇది రిజిస్ట్రేషన్ ఫామ్. సో ఈ రిజిస్ట్రేషన్ ఫామ్లోకి వెళ్ళేసి మనము ఏ పోస్ట్కి అప్లై చేసుకున్నాము అంటే ఇక్కడ ఈ టెక్నీషియన్లో 10 ట్రేడ్లు ఉన్నాయి చెప్పాను కదా, కెమికల్ ప్లాంట్, లేకపోతే ఫుడ్ ప్రాసెసింగ్, <clears throat> లేదంటే యానిమల్ ఫీడింగ్, తర్వాత ఫుడ్ టెక్నాలజీ, నెక్స్ట్ మీకు కంప్యూటర్ ట్రేడింగ్, తర్వాత కంప్యూటర్ ఆపరేటర్, లేదు welder, carpenter, next motor mechanic, electronic mechanic, అలాగా రకరకాల ట్రేడ్స్లో ఉన్నాయన్నమాట ఈ పోస్టులన్నీ కూడా. సో అందుకని మీకు సంబంధించిన ట్రేడ్ సపోజ్ నేను ఈ పీడిఎఫ్ ప్రకారంగా చూసుకుంటే మీకు ట్రేడ్ సపోజ్ <clears throat> నేను ఒక లైక్ సపోజ్ నేను సో సపోజ్ నేను కంప్యూటర్ లేదా ఫుడ్ ప్రాసెసింగ్ ట్రేడ్లో ఉన్నాను, ట్రేడ్ నెంబర్ 5, ఇది ట్రేడ్ నెంబర్ 5. సో అలాగే నేను లేదు అంటే నేను కంప్యూటర్ ట్రేడ్లో ఉన్నాను సపోజ్, సో లేదా ఎలక్ట్రానిక్ మెకానిక్ ట్రేడ్లో ఉన్నాను, అది వచ్చేసి T08. అలాగే కంప్యూటర్ దాంట్లోకి వస్తే T10 అనమాట. సో ఇలాగ మన ట్రేడ్ కోడ్ ఇక్కడ ఉంటుంది. So select the post applied for అంటే మనము ఆ పర్టికులర్ ట్రేడ్ 7, 8, 9, 10, 3 ఇది సెలెక్ట్ చేసుకుంటాము. సపోజ్ ఇది సెలెక్ట్ చేసుకుని తర్వాత టైటిల్ మన పేరు <clears throat> ఇవ్వాలి, తర్వాత ఈమెయిల్ అడ్రస్ ఇవ్వాలి, కన్ఫర్మ్ మెయిల్ అడ్రస్ ఇచ్చేసి అది రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నమాట. Click registration. So registration అయిన తర్వాత అప్పుడు మనము మళ్ళీ బ్యాక్ ఇక్కడికి వచ్చేసి ఏదైతే ఇక్కడ లాగిన్ చేసుకోవాలి, రిజిస్టర్ అయిన తర్వాత సో లాగిన్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి రిజిస్ట్రేషన్ ఐడి ఒకటి వస్తుంది మనకి, ఆ ఐడి తోటి పాస్వర్డ్ ఇచ్చేసి లాగిన్ చేసుకొని ఇంకా అప్పుడు అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయాలన్నమాట. సో అది process. So application form fill చేసేటప్పుడు మనం ఫీజు ఇక్కడ అన్నీ ఇచ్చారు, fee, application form filling. So login చేసుకున్న తర్వాత ఇట్లా 6 పేజీలు ఉంటాయి. దాంట్లో ఫస్ట్ ఏంటంటే పర్సనల్ డీటెయిల్స్ ఉంటాయి, educational qualifications, employment details, payment చేయాలి, ప్రివ్యూ సబ్మిషన్ ఉంటుంది, ఆ తర్వాత సబ్మిట్ చేయాలి, తర్వాత అప్లోడ్ చేయాలి, డాక్యుమెంట్స్ అన్నీ అప్లోడ్ చేయాలి. సో అది కూడా క్లియర్గా ఇచ్చారు ఇక్కడ. సో మీరు ఈ పర్టికులర్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. సో అది మీరు చూసుకొని ఆన్లైన్ అప్లికేషన్ జాగ్రత్తగా అప్లై చేసుకోవచ్చు. అయితే ఇంకా కొన్ని డీటెయిల్స్ అన్ని వివరాలు మీకు ఇప్పుడు ఆ పీడిఎఫ్లో ఇచ్చారు కదా, అవన్నీ స్టెప్ బై స్టెప్ మీకు వివరిస్తాను, చూస్తుండండి. Thank you. Hi friends, ITI ఉన్న వాళ్ళకి లేదా నేషనల్ ట్రేడ్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకి CCMB central for cellular molecular బయాలజీలో jobs అయితే పడ్డాయండి. 50 వేకెన్సీస్ ఉన్నాయి. Technician grade 1 jobs, technician grade 2 jobs. So అది ఇవి ఎవరికంటే ఐటీఐ సర్టిఫికేట్ కానీ నేషనల్ ట్రేడ్ సర్టిఫికేట్ కానీ ఈ పర్టికులర్ విభాగాల్లో అంటే laboratory assistant, chemical plants laboratory assistant or animal facility house animal handling ట్రేడ్లో కానీ, ఆక్సిలరీ నర్సు మిడ్వైఫరీ ట్రేడ్ కానీ, ఫార్మసీ ట్రేడ్ కానీ, food production and pastry production కానీ, వెల్డర్ కానీ, వెల్డర్ ట్రేడ్ కానీ, కార్పెంటర్ ట్రేడ్ కానీ, electronic mechanic trade లేదా driver mechanic or motor mechanic or computer programming operator assistant ట్రేడ్లో కానీ ఈ పర్టికులర్ ట్రేడ్స్ దాదాపుగా 10 ట్రేడ్స్ ఉన్నాయి. ఈ 10 ట్రేడ్స్లో ఎవరైతే ఐటీఐ కానీ లేదా national or state trade certificate ఉన్న వాళ్ళకి ఇది మంచి గోల్డెన్ ఆపర్చునిటీ. ఎందుకంటే ఇది grade 2 technician 1 grade 2 job almost మీకు శాలరీ అరౌండ్ 35,000 40,000 దాకా వస్తుంది ఇక్కడ చూసినట్టయితే. కాబట్టి ఇది మంచి గోల్డెన్ ఆపర్చునిటీ. ఎందుకంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్ CCMB ఇది హబ్సిగూడలో ఉంటుంది. Centre for cellular and molecular biology అనేది పెద్ద కేంద్ర ప్రభుత్వ సంస్థ కాబట్టి ఒకసారి మంచి జాయిన్ అయిపోతే ఇంకా మీకు లైఫ్ సెట్ అయిపోయినట్టే. సో ఇంకా వివరాల్లోకి వెళ్ళే ముందు ఒకసారి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నోటిఫికేషన్స్ కూడా క్లిక్ చేసి వీడియోని వీలైనంత మంది ఎక్కువ మందికి చూసేటట్టుగా షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. సో ఇంకా ముందుకు వెళ్తే కన్నా ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ మీకు ఇక్కడ పేస్ట్ చేశాను. సో అడ్వర్టైజ్మెంట్ నంబరు 01/2026, అంటే ఈ జనవరిలో వచ్చిన ఫస్ట్ అడ్వర్టైజ్మెంట్ అనమాట వీళ్ళ తరపు నుంచి. సో ఇక్కడ చూసుకుంటే ఈ అడ్వర్టైజ్మెంట్ లింక్ కూడా నేను ఇక్కడ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. సో స్టార్ట్ డేట్ వచ్చేసి రేపు ఆల్రెడీ జస్ట్ స్టార్ట్ అయిపోయింది, 27th జనవరి ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అయిపోయాయి. సో ఎందుకంటే అప్లికేషన్ ఆన్లైన్లో మనం అప్లై చేసుకోవాలి, తర్వాత దాన్ని పోస్ట్లో కూడా పంపించాలి ప్రింట్అవుట్ తీసి, అది తర్వాత చెప్తాను. సో రెండు చేయాలి, ఆన్లైన్ ప్లస్ ప్రింట్అవుట్ కూడా పంపించాలి. సో తర్వాత ఇది ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. లాస్ట్ డేట్ వచ్చేసి 23rd February is the last date for applying these technician jobs. And last date hard copy కూడా పంపించాలి కాబట్టి దానికి వచ్చేసి లాస్ట్ మార్చి 2 లోపల వాళ్ళకి హార్డ్ కాపీ రీచ్ అవ్వాలి. ఏదైతే మనం ఆన్లైన్లో అప్లికేషన్ సబ్మిట్ చేసామో దాని యొక్క హార్డ్ కాపీ మార్చి 2కి రీచ్ అవ్వాలి. సో ఇవండి important dates. So January 27th start అవుతుంది. ఫిబ్రవరి 23 వరకు ఆన్లైన్ అప్లికేషన్ ఓపెన్ ఉంటుంది. తర్వాత హార్డ్ కాపీ వాళ్ళకి మార్చి 2 రోజు లాస్ట్ డేట్ హార్డ్ కాపీ వెళ్ళడానికి. సో అయితే ఇంకా వివరాల్లోకి వెళ్తే కనుక, as I told you before, ఇక్కడ technician 1 and grade 2 name of the post వచ్చేసి, సో ఇవి వచ్చేసి 50 పోస్టులు ఉన్నాయి ముఖ్యంగా. సో 50 పోస్టుల్లో తర్వాత పే స్కేల్ వచ్చేసి లెవెల్ 2 పే స్కేల్ అని ఇచ్చారు. దాని ప్రకారంగా చూసుకుంటే అరౌండ్ మనకి 39,545 వరకు వస్తుంది. ప్లస్ ఇంకా కొన్ని ఫెసిలిటీస్ కూడా ఉంటాయి, అవి కూడా ఇచ్చారు నోటిఫికేషన్లో. సో అట్లీస్ట్ 40,000 అంటే మినిమం మీకు జాబ్ శాలరీ అయితే వస్తుంది. సో అప్పర్ ఏజ్ లిమిట్ వచ్చేసి 28 ఇయర్స్ ఇచ్చారు. Of course reservation age relaxation అయితే ఉంటుంది, ఎందుకంటే as per the central government guidelines ప్రకారంగా ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. సో దాంట్లో కంటే ఏజ్ ఇలాంటి విషయాలకు వెళ్ళక ముందు అసలు ఏ ట్రేడ్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అనేది ఇక్కడ ఒకసారి చూద్దాము. టెక్నీషియన్ ఫస్ట్ ట్రేడ్ వచ్చేసి ట్రేడ్ 01. ఈ ట్రేడ్ 01 ఏంటిదంటే కనుక laboratory assistant chemical plants trade. So ఎవరైతే కెమికల్ ప్లాంట్ ట్రేడ్లో ఐటీఐ కానీ లేదా national or state trade certificate ఉన్న వాళ్ళకి ఇది ఇక్కడ 3 జాబ్స్ అయితే ఉన్నాయి. సో అక్కడ మొత్తం టోటల్ జాబ్స్ 50, కానీ ఇవి 10 ట్రేడ్స్లో డివైడ్ అవుతాయి కాబట్టి ఈ పర్టికులర్ కెమికల్ ట్రేడ్లో వచ్చేసి 3 వేకెన్సీస్ ఉన్నాయన్నమాట. అయితే ఒకవేళ మనకి ఈ నేషనల్ ట్రేడ్ సర్టిఫికేట్ కానీ స్టేట్ ట్రేడ్ సర్టిఫికేట్ కానీ లేదు అంటే కూడా, ఒకవేళ మీరు జస్ట్ 10th pass అయిపోయి 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంటే కనుక ఏదైనా ఒక సంస్థలో, గుర్తింపు పొందిన సంస్థలో యాజ్ ఏ ల్యాబొరేటరీ అసిస్టెంట్గా కెమికల్ ప్లాంట్స్లో ఒకవేళ మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే అది కూడా ఈక్వలెంట్ అని ఇస్తున్నారు ఇక్కడ. సో బట్ కాకపోతే ప్రిఫరెన్స్ జనరల్గా ITI or national trade certificate ఉన్న వాళ్ళకి ఉంటుంది. బట్ ఈక్వల్గా మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే 10th plus experience ఉంటే కూడా it's okay అని చెప్పి ఇక్కడ ఈక్వల్గా ఇస్తున్నారు. So 10th plus 2 years or 10th plus 2-3 years, so ఇలా ఇచ్చారు. So it's very good opportunity for chemical trade వాళ్ళకి. సో అట్లనే నెక్స్ట్ ట్రేడ్ చూసుకుంటే కనుక ఇక్కడ నెక్స్ట్ ట్రేడ్ వచ్చేసి మనకు ట్రేడ్ 2 వచ్చేసి animal facility and animal nursing breeding ఇలాంటి ట్రేడ్. సో ఇది కూడా ట్రేడ్ 2 వచ్చేసేసి దీంట్లో కూడా 2 పోస్టులు ఉన్నాయి. తర్వాత ట్రేడ్ 3 వచ్చేసి ఆక్సిలరీ నర్సింగ్ మిడ్వైఫరీ, ఆ ట్రేడ్లో వచ్చేసి 2 పోస్టులు ఉన్నాయి. తర్వాత ఇక్కడ టెక్నీషియన్ జాబ్స్ ట్రేడ్ 4లో వచ్చేసి ఫార్మసీ రంగంలో ఒక్క పోస్టే ఉంది. సో అది కూడా సేమ్ థింగ్, అంటే 10th plus ITI in pharmacy అనమాట బేసిక్గా. సో ఐటీఐ కాకపోతే apprentice training from a recognised institution in pharmacy. So ఫార్మసీలో 2 years experience ఉండాలి 10th తర్వాత అది. తర్వాత ఇంకా నెక్స్ట్ ట్రేడ్లో కొన్ని ఎక్కువ జాబ్స్ ఉన్నాయి, 6 ఉన్నాయి. ఈ ట్రేడ్ ఏంటంటే food production and pastry production అనమాట. సో ఇది ఫుడ్ రిలేటెడ్ ఐటీఐ సర్టిఫికేట్ కానీ నేషనల్ సర్టిఫికేట్ కానీ ఫుడ్ ప్రొడక్షన్, ఫుడ్ పాస్ట్రీ ప్రొడక్షన్లో ఉండాలి, లేదా 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి ఫుడ్ ప్రొడక్షన్ ప్లాంట్స్లో.
సో అది ఈ ట్రేడ్లో వాళ్ళకి 6 వేకెన్సీస్ ఉన్నాయి. సో అట్లనే నెక్స్ట్ ట్రేడ్ వచ్చేసి వెల్డర్ ట్రేడ్. వెల్డింగ్ ట్రేడ్లో ఒకవేళ మీరు ఐటీఐ చేసినట్టయితే లేదా ఎక్స్పీరియన్స్ వెల్డింగ్లో ఎక్స్పీరియన్స్ ఉంది 10th తర్వాత అంటే కనుక ఒక పోస్ట్ అయితే ఇక్కడ ఇచ్చారు. So next category trade number 7లో వచ్చేసి కార్పెంటరీ ట్రేడ్. కార్పెంటరీ ట్రేడ్ వాళ్ళకి 2 పోస్టులు ఉన్నాయి. ఐటీఐ కార్పెంటరీ ట్రేడ్ ఉండాలి లేదా 2 years experience ఉండాలి 10th తర్వాత. సో అది ఇంకా నెక్స్ట్ ట్రేడ్ వచ్చేసి electronic mechanic trade. So ఇది ఐటీఐ ఈ ట్రేడ్లో ఉండాలి, సేమ్ థింగ్ లైక్ లేదా నేషనల్ ట్రేడ్ సర్టిఫికేట్ అయినా ఉండాలి. 2 పోస్టులు ఉన్నాయి ఎలక్ట్రానిక్ మెకానిక్ ట్రేడ్లో. సో అట్లనే నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ ట్రేడ్ వచ్చేసి 3 వేకెన్సీస్ ఉన్నాయి. అదేంటిదంటే driver cum mechanic or motor mechanic. So ఇది కూడా మంచి ట్రేడే, చాలా మంది చేస్తారు ఇది జనరల్గా మోటార్ మెకానిక్ ట్రేడ్ అనేది. సో ఆ ట్రేడ్లో వాళ్ళకి 3 వేకెన్సీస్ ఉన్నాయి. నెక్స్ట్ మాక్సిమం ఆపర్చునిటీస్ ఉన్న ట్రేడ్ ఇప్పుడు లాస్ట్లో పెట్టారు, ఎందుకో తెలియదు. 10th trade, ఇది 28 పోస్టులు ఉన్నాయి, 28 ఉన్నాయి. ఇది ఏంటిదంటే trade computer operator and programming assistant. So ఈ ట్రేడ్లో ఐటీఐ కానీ నేషనల్ సర్టిఫికేట్ కానీ ఉన్న వాళ్ళు, ఏదైతే computer operator and programming assistant ట్రేడ్లో ఉన్న వాళ్ళు 28 పోస్టులు ఉన్నాయి. It's really good opportunity computer trade చేసిన వాళ్ళకి. సో ఎందుకంటే ఇప్పుడు ప్రతి చోట కంప్యూటరే వాడుతున్నారు. CCMB అంటే కంప్యూటర్ యాప్తో అనాలిసిస్ చేస్తారు, డేటా ఎంట్రీ, చాలా రకరకాలుగా కంప్యూటర్ యూజ్ చేస్తారు కాబట్టి I think అందుకే చాలా మ్యాక్సిమం వేకెన్సీస్ ఉన్నాయి ఈ పర్టికులర్ ట్రేడ్లో. సో ఇదే లాస్ట్ ట్రేడ్ అండి, ట్రేడ్ నెంబర్ 10, 28 పోస్టులు ఉన్నాయి computer operator and programming assistant ట్రేడ్లో. So అది ఈ ట్రేడ్లో ఉన్నా లేదు 10th తర్వాత మీకు 3 years experience ఉన్నా కూడా పర్లేదు, ఇది కూడా మంచి ఆపర్చునిటీ. 10th class pass అయిన వాళ్ళకి 3 years experience ఉంది ఈ పర్టికులర్ కంప్యూటర్ ఆపరేషన్లో, ఏదైనా ఒక గవర్నమెంట్ సెక్టర్లో, మెయిన్గా గవర్నమెంట్ సెక్టర్లో ఉన్న వాళ్ళకి మంచి ఆపర్చునిటీ అనమాట. సో ఇది ఇవన్నీ కూడా ఈ particular trades and relevant vacancies. Next వచ్చేసి మనకు ఎలా అప్లై చేసుకోవాలి, టర్మ్స్ అండ్ కండిషన్స్ ఇవన్నీ ఇచ్చారు ఇక్కడ. సో తర్వాత లాస్ట్ మనకి ఏజ్ అయితే ఒకటి చెప్పాం కదా ఆల్రెడీ, 28 years age ఉంటుంది. బట్ ఇక్కడ రిజర్వేషన్ కేటగిరీ అంటే SC ST వాళ్ళకి 5 years, OBC వాళ్ళకి 3 years, physical challenge వాళ్ళకి 10 years, ఇట్లా అన్ని రకరకాల ఏజ్ రిలాక్సేషన్స్ అయితే ఉన్నాయి. ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకి ఇలాగా విడోస్కి ఇలాంటివి ఏజ్ రిలాక్సేషన్స్ ఉన్నాయి. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకి శాలరీ. ఓకే, శాలరీ ఆల్రెడీ చెప్పాం కదా 40,000 వరకు వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి సెలక్షన్ ఎలా ఉంటుంది అంటే 2 స్టేజెస్లో ఉంటుంది. ఇది చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ స్టేజ్ వచ్చేసి స్టేజ్ 1లో ట్రేడ్ టెస్ట్ పెడతారు. సో అక్కడ వాళ్ళ CCMB కంపెనీలో కానీ ఎక్కడైనా మెయిన్గా అక్కడ ఒక ట్రేడ్ టెస్ట్ పెడతారు. అంటే మీకు కార్పెంటర్ అయితే కార్పెంటర్ ట్రేడ్ టెస్ట్, లేదా కెమికల్ ప్లాంట్ అయితే కెమికల్ ప్లాంట్ ట్రేడ్ టెస్ట్, లేదా కంప్యూటర్ అయితే కనుక computer trade test, practical test అనమాట అది. సో ఈ టెస్ట్ అనేది ఫస్ట్ స్టేజ్. తర్వాత సెకండ్ స్టేజ్ వచ్చేసి కాంపిటేటివ్ ఎగ్జామ్ ఒకటి పెడతారు సెకండ్ స్టేజ్. సో సెకండ్ స్టేజ్లో వచ్చేసి మీకు 150 ఆన్లైన్ ఎగ్జామ్లో 150 క్వశ్చన్లు ఇస్తారు.
2.5 hours ఉంటుంది ఈ ఎగ్జామ్. సో ఈ ఎగ్జామ్లో ఏంటంటే మనకు మెంటల్ అబిలిటీకి 50 మార్క్స్, తర్వాత జనరల్ అవేర్నెస్ 25, ఇంగ్లీష్ 25, తర్వాత కన్సర్న్ సబ్జెక్ట్ అంటే కంప్యూటర్ సబ్జెక్ట్ వాళ్ళకి కంప్యూటర్, కెమికల్ ప్లాంట్ వాళ్ళకి కెమికల్ ప్లాంట్, లేదా ఫుడ్ ప్రొడక్షన్ వాళ్ళకి ఫుడ్ ప్రొడక్షన్ సబ్జెక్టు, ఇలాగా కన్సర్న్ సబ్జెక్ట్లో పేపర్ 3 అయితే ఉంటుంది. తర్వాత సో ఈ ఎగ్జామ్ అయిన తర్వాత మళ్ళీ ఇంటర్వ్యూ ఉంటుంది, మెరిట్ లిస్ట్ ప్రిపేర్ చేస్తారు. సో ఆ మెరిట్ లిస్ట్ ప్రకారంగా ఇంకా ఫైనలైజ్ చేస్తారు అనమాట. సో ట్రేడ్ టెస్ట్, తర్వాత paper 1, paper 3, paper 2, paper 3, so ఇలాగా ఉంటాయన్నమాట. నెక్స్ట్ ఎలా అప్లై చేసుకోవాలి అంటే కనుక ఈ ఫస్ట్ అయితే ఆన్లైన్లో అప్లికేషన్ ఫిల్ చేయాలి ఆన్లైన్. సో వన్స్ మీరు ఆన్లైన్లో అప్లికేషన్ ఫిల్ చేసిన తర్వాత జాగ్రత్తగా అన్నీ మనకు ఇచ్చిన ఏ క్వాలిఫికేషన్స్, ఏజ్, తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్స్, ఇవన్నీ క్యాస్ట్స్, ఇవన్నీ డీటెయిల్స్ జాగ్రత్తగా ఫిల్ చేసి మీ ఫోటో అవి పెట్టేసి సిగ్నేచర్ అవన్నీ స్కాన్ చేసి పెట్టి ఆన్లైన్లో అప్లికేషన్ సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత జాగ్రత్తగా మనం ఏ పోస్ట్కి ఏ ట్రేడ్కి అయితే మనం అప్లై చేస్తున్నామో ఆ ట్రేడ్ జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోవాలి. కంప్యూటర్ ఆర్ కంప్యూటర్ లేదా కెమికల్, ఫుడ్ ప్రొడక్షన్, యానిమల్, ఇది ఇలాంటివన్నీ జాగ్రత్తగా మనం పెట్టుకొని ఆ పర్టికులర్ ట్రేడ్. తర్వాత అప్లికేషన్ ఫీజు కూడా పే చేసి ఆన్లైన్లో సబ్మిట్ చేసిన తర్వాత మళ్ళీ ఆ ఆన్లైన్ అప్లికేషన్ని హార్డ్ కాపీ ప్రింట్అవుట్ తీసుకొని ఆ ప్రింట్అవుట్ని కూడా మనము సంతకం పెట్టి వాళ్ళకి పంపించాలి. సో అది అడ్రస్ కింద చెప్తాను కొద్దిసేపట్లో. అయితే ఇప్పుడు ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి లాస్ట్ డేటు ఈ ఫిబ్రవరి 23 అని చెప్పాను కదా ఆల్రెడీ, అది ఆన్లైన్కి లాస్ట్ డేటు. తర్వాత హార్డ్ కాపీ ప్రింట్అవుట్ తీసి వాళ్ళకి పంపించాల్సిన లాస్ట్ డేట్ వచ్చేసి మార్చి 2 లాస్ట్ డేట్. సో అది ఈ రెండు చాలా ఇంపార్టెంట్ డేట్స్ ఆన్లైన్కి, తర్వాత హార్డ్ కాపీకి. ఆన్లైన్కి అయితే 23 ఫిబ్రవరి, తర్వాత హార్డ్ కాపీకి మార్చి 2. నెక్స్ట్ ఇంకేంటిదంటే ఫీజు, అప్లికేషన్ ఫీజు వచ్చేసి మనకి 500 పెట్టారు. కొంచెం ఎక్కువైనా కూడా బట్ it is worth, ఎందుకంటే ఇది గవర్నమెంట్ జాబ్ కాబట్టి. సో 500 రూపాయలు అయితే అప్లికేషన్ ఫీజు ఉంటుంది. బట్ ఎవరైతే SC, ST, ex service men, women వీళ్ళకి ఫీజు ఏమీ ఉండదు. సో అది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మిగతా వాళ్ళందరూ అంటే ఓపెన్ కేటగిరీ వాళ్ళకి, ఓబీసీ వాళ్ళకి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళందరికీ కూడా 500 రూపీస్ ఫీజు అయితే పే చేయాలి ఆన్లైన్లో. తర్వాత ఈ అప్లికేషన్తో పాటు మన యొక్క సర్టిఫికేట్స్ అన్నీ పంపించాలి. ఆ సర్టిఫికేట్స్ అన్నీ కూడా మనం సెల్ఫ్ అటెస్టెడ్ చేయాలి, అంటే సంతకం పెట్టాలి. ప్రతి కాపీ, ప్రతి జిరాక్స్ మీ కాపీ మీద మీ సంతకం పెట్టాలి. పెట్టిన తర్వాత ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ కూడా మీరు సంతకం పెట్టాలి. ప్రింట్అవుట్ తీసిన దాని మీద కూడా మీరు సంతకం పెట్టాలి. అట్ the same time మనం ఏంటంటే ఒక పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా పెట్టాలి. పెట్టిన తర్వాత ఆ అప్లికేషన్ హార్డ్ కాపీ ఏదైతే పాస్పోర్ట్ సైజ్ ఫోటో ప్లస్ మీ యొక్క జిరాక్స్ కాపీలు అన్ని సంతకాలు చేసి అప్లికేషన్ కూడా సంతకం చేసి ఇక్కడ ఒక ఎన్వలప్లో పెట్టి ఆ ఎన్వలప్ని ఈ పర్టికులర్ అడ్రస్కి పంపించాలి. Section officer, recruitment section, CSIR centre for cellular and molecular biology, Uppal road, Habsiguda, Hyderabad 5,00,007, Telangana. So ఈ అడ్రస్కి మీరు మార్చి 2 ఈవినింగ్ 6 o'clock అక్కడ చేరేటట్టు పంపించాలి. అదొకటి చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ అడ్రస్ అయితే ఇచ్చారు. అయితే ఇది అడ్రస్ మీరు ఎన్వలప్లో పెడతారు కదా మీ డాక్యుమెంట్స్ అన్నీ పెట్టినప్పుడు ఇక్కడ ఆ ఎన్వలప్ మీద ఇలా రాయాలి. So application for the post of, application for the post of అని చెప్పి, ఈ పోస్ట్ ఏంటంటే టెక్నీషియన్ పోస్ట్ కదా. So application for the post of technician 1 Grade 2 అని రాయాలి ఆ కవర్ మీద, ఎన్వలప్ మీద. సో రాసేసి వాళ్ళకి పంపించాలి. సో అది చాలా ఇంపార్టెంట్. అప్లికేషన్ ఎన్వలప్ మీద కూడా రాయాలి, ఎందుకంటే వేరే పోస్టులు కూడా ఉంటాయి కాబట్టి ఎన్వలప్స్ చాలా వస్తాయి కదా వాళ్ళకి. కాబట్టి ఎన్వలప్ మీద క్లియర్గా రాయాలి ఏ పోస్ట్ అనేది. Application for the post of technician 1 grade 2 and post code కూడా ఇవ్వాలి. సో పోస్ట్ కోడ్ మీకు ఇక్కడ కింద పీడిఎఫ్ ఇస్తారు కదా, దాంట్లో పోస్ట్ కోడ్ ఉంటుంది, అది కూడా పెట్టాలి. యాక్చువల్లీ స్పీకింగ్ పోస్ట్ కోడ్ ఇక్కడ మీకు ఆల్రెడీ ఉంటుంది పీడిఎఫ్లో, అది చూసుకొని పెట్టేయండి. నెక్స్ట్ సో అది వన్స్ అది పెట్టిన తర్వాత సో ఇక్కడ అన్నీ మీకు ఇక్కడ కాపీలు ఏమేమి పెట్టాలి అవన్నీ ఇచ్చారు, జిరాక్స్ కాపీలు అవన్నీ. లాస్ట్లో ఏంటంటే ఫార్మ్ ఆఫ్ క్యాస్ట్ సర్టిఫికేట్స్, అంటే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఒకటి పెట్టాలి. మీరు ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి మీరు ఏదైతే సంస్థలో పనిచేస్తున్నారో వాళ్ళ దగ్గర నుంచి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తీసుకోవాలి, అది ఒకటి పెట్టాలి. తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్ ఫార్మాట్ ఇచ్చారు, క్యాస్ట్ సర్టిఫికేట్ ఫార్మాట్ ఇచ్చారు. ప్లస్ ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వాళ్ళకైతే ఇన్కమ్ సర్టిఫికేట్ ఫార్మాట్ ఇచ్చారు, బ్యాక్వర్డ్ క్లాసెస్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి. నెక్స్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా ఇచ్చారు, ఇన్కమ్ సర్టిఫికేట్ పెట్టాలి ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి. తర్వాత ఒకవేళ డిజబిలిటీ అంటే మనకి ఏదైనా పీడబ్ల్యూసీ ఫిజికలీ ఛాలెంజ్ వాళ్ళకి సర్టిఫికేట్ ఫార్మాట్ ఇచ్చారు. సో ఈ సర్టిఫికేట్ ఫార్మాట్స్ తీసుకొని ఇదే ఫార్మాట్లో మీరు ప్రింట్అవుట్ తీసుకొని సర్టిఫికేట్స్ అటాచ్ చేయాల్సి వస్తుంది, వేరే ఫార్మాట్ లేకుండా. సో అదండి మొత్తానికి ఈ Technician Grade 1 Grade 2. So చూసారు కదా CCMBలో Technician Grade 2 జాబ్స్ 50 జాబ్స్కి ఎలా అప్లై చేసుకోవాలి, ఏమేమి డాక్యుమెంట్స్ పెట్టాలి, ఎంత ఫీజు అవన్నీ కూడా. ప్లస్ ఇక్కడ ఒక ఫార్మాట్స్, సర్టిఫికేట్ ఫార్మాట్స్ అవన్నీ ఇచ్చారు. సో అవి కూడా జాగ్రత్తగా మీకు అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. అలాగే మీరు ఈ వీడియోని వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేస్తే వాళ్ళు కూడా అప్లై చేసుకుంటారు. అదేవిధంగా మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.